ఎందుకు వాళ్ళు ఊరును వదిలేమన్నాడు? ఊరకే వదిలేమనలేదు. అది చేతబడులు ఊరు. అది ఏ ఊరు? ఊరు. అది మాట్లాడితే చంద్రుడు దండం పెడతారు, మాట్లాడితే నక్షత్రాలు దండం పెడతారు. గమ్మత్తు అని చెప్పినా అబ్రహాముని దేవుడు టెస్ట్ చేయాలనుకున్నాడో మరి ఏంటో నాకు తెలియదు, కానీ అబ్రహామును బయటకు పిలిచి నీకు సంతానాన్ని ఇస్తానని చెప్పి బాగా దేనికైతే మొక్కారో చెప్పండి వాటిని చూసి అలా ఇస్తాను నీ పిల్లల్ని చూడన్నాడు. ఇప్పుడు అబ్రహాం ఏం చేశాడు చెప్పండి? నక్షత్రాలు దండం పెట్టాడా? ఈ సర్వాన్ని పుట్టించిన దేవా నీకు స్తోత్రము కలుగునుగాక అన్నాడు. ఏ నక్షత్రాలకైతే ఇన్ని రోజులు మొక్కారో, ఏ చంద్రుడికైతే మొక్కారో వాటినే చూపించి నెక్స్ట్ నీ సంతానం చెప్పండి. అలా ఉండదు. మీ అయ్య వాటిని మొక్కాడు, కానీ నీకు తెలియాలి, మీ అయ్యకి తెలిసిన విషయం వాటిని పుట్టించిన వాడిని చెప్పండి నేనే. నేను పుట్టించిన మీకు దేవుళ్ళు కాదు, నేననేవాడిని ఒకడిని ఉన్నాను, గుర్తుపెట్టుకోండి. నేననే ఆయన ఒకటి నడిపిస్తున్నాను. ఆ ఊర్లో ఉంటే నీ మైండ్ డెవలప్ అవ్వదు, వాళ్ళ మూఢనమ్మకాల మధ్య కొట్టుకుపోతావు. నాకు ఒక పెద్ద ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికలో ఆదాము తర్వాత నోవహు తర్వాత నేను పిలుచుకుంటున్న వ్యక్తివి నీవే. బయటకు వచ్చే నీ తండ్రిని ఎందుకు వదిలేమంటున్నాను? నది ఆవల వాళ్ళు చేస్తున్న పనులు చాలిక. నీ ఊరిని ఎందుకు వదిలేమంటున్నాను? అక్కడ చంద్రదేవత ఆరాధన కేంద్ర స్థలాలు అయిపోయాక చాలిక, బయటకు వచ్చాయి. ఆ ఊర్లో ఆ ప్రాంతంలో ఉంటే ఇలాంటి మగ్గిపోయే మూఢనమ్మకాల మధ్య కొట్టుకుపోతే మీ పేర్లు మీ బతుకులు కూడా మార్చేస్తారు వాళ్ళు. బయటకు వచ్చాయి. అందుకు బయటకు పిలిచాడు అబ్రహాం.